Yes, breaking news చూస్తున్నాం. తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణ కీలక దశకు చేరుకుంది. ఇవాళ ప్రణీత్ రావును అధికారులు విచారించనున్నారు. ఇప్పటికే రెండు సార్లు ప్రభాకర్ రావుని ప్రశ్నించిన అధికారులు దర్యాప్తులో మరింత వేగం పెంచారు. ప్రణీత్ రావు వద్ద వివరాలు సేకరించిన తర్వాత మరోసారి ప్రభాకర్ రావుని విచారణకు పిలవాలన్న నిర్ణయంతో ఉన్నారు సిట్ అధికారులు. ఇక ఫోన్ ట్యాపింగ్, హార్డ్ డిస్క్ల ధ్వంసంలో ప్రముఖంగా ప్ర ప్రభాకర్ రావు పేరును గత విచారణ సందర్భంగా ఇచ్చిన వాంగ్మూలంలో చెప్పారు మాజీ డీఎస్పీ ప్రణీత్ రావు. తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణ కీలక దశకు చేరుకుంది. ఇవాళ ప్రణీత్ రావును అధికారులు విచారించనున్నారు. ఇప్పటికే రెండు సార్లు ప్రభాకర్ రావుని ప్రశ్నించిన అధికారులు దర్యాప్తులో మరింత వేగం పెంచారు. అలాగే ప్రణీత్ రావు వద్ద వివరాలు సేకరించిన తర్వాత మరోసారి ప్రభాకర్ రావుని విచారణకు పిలవాలన్న నిర్ణయంతో ఉన్నారు సిట్ అధికారులు. ఇక ఫోన్ ట్యాపింగ్, హార్డ్ డిస్క్ల ధ్వంసంలో ప్రముఖంగా ప్రభాకర్ రావు పేరును గత విచారణ సందర్భంగా ఇచ్చిన వాంగ్మూలంలో చెప్పారు మాజీ డీఎస్పీ ప్రణీత్ రావు. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణ ప్రభుత్వం మరోసారి పెద్ద ఎత్తున ఐఏఎస్ అధికారులను బదిలీ చేసింది. ఈ మేరకు సీనియర్ అధికారులను ట్రాన్స్ఫర్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తం ముప్పై ఆరు మంది ఐఏఎస్ అధికారులకు కొత్త పోస్టింగ్లు కేటాయించారు. వీరిలో పలువురు ముఖ్య కార్యదర్శులు, వివిధ శాఖల అధిపతులు, జిల్లా కలెక్టర్లు ఉన్నారు. లోకేష్ కుమార్ రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శిగా, నవీన్ మిత్తల్ ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టనున్నారు.
ఐఏఎస్ సీనియర్ అధికారి ఎన్ శ్రీధర్ను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శిగా నియమించారు. ఇక ఆయనకు గనుల శాఖ ముఖ్య కార్యదర్శిగా అదనపు బాధ్యతలు కూడా అప్పగించారు. ఎస్సీ అభివృద్ధి శాఖ కార్యదర్శిగా జ్యోతి బుద్ధప్రకాష్ నియమితులయ్యారు. శశాంక్ గోయల్ను ఢిల్లీలోని తెలంగాణ భవన్ రెసిడెంట్ కమిషనర్గా బదిలీ చేశారు. హైదరాబాద్ జిల్లా నూతన కలెక్టర్గా హరిచందన దాసరి నియమితులయ్యారు. ఇక రిజిస్ట్రేషన్స్ స్టాంప్ శాఖ స్పెషల్ సెక్రటరీ ఇన్స్పెక్టర్ జనరల్ గా రాజీవ్ గాంధీ హనుమంతులకు బాధ్యతలు అప్పగించారు. ఇక సమాచార శాఖ కమిషన్ కార్యదర్శిగా Bharati Lakhpati Naik, are and are commissioner గా కిల్లు శివకుమార్ నాయుడు నియమితులయ్యారు. ఇక సాధారణ పరిపాలనా విభాగం సంయుక్త కార్యదర్శిగా చిట్టెం లక్ష్మిని, స్కూల్ ఎడ్యుకేషనల్ డైరెక్టర్గా నవీన్ నికోలస్ ను ప్రభుత్వం నియమించింది. ఇక నిజామాబాద్ కలెక్టర్ ఘాటి వినయ్ కృష్ణారెడ్డి, తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యదర్శిగా ప్రియాంక ఆలా, ఇక మేడ్చల్ మల్కాజిగిరి కలెక్టర్గా మిక్కిలినేని మను చౌదరి, ఇక సంగారెడ్డి కలెక్టర్గా పి ప్రవీణ్, మహిళా శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్గా సృజన, వ్యవసాయ సహకార శాఖ సంయుక్త కార్యదర్శిగా ఎల్ శివ శివశంకర్, సిద్దిపేట కలెక్టర్గా కె హైమావతి, సింగరేణి డైరెక్టర్గా పి గౌతమ్, ఎయిడ్స్ నియంత్రణ సొసైటీ డైరెక్టర్గా వాసం వెంకటేశ్వర్ రెడ్డిని బాధ్యతలు స్వీకరించనున్నారు. ఇక మత్స్యశాఖ డైరెక్టర్గా కె నిఖిల, పర్యాటక శాఖ మేనేజింగ్ డైరెక్టర్గా Valluru Kranti, Aarogyasri health health care trust ముఖ్య కార్యనిర్వహణాధికారిగా పి ఉదయ్ కుమార్ నియమితులయ్యారు. అలాగే ఖమ్మం కలెక్టర్గా అనుదీప్ దిరిశెట్టి, హనుమకొండ కలెక్టర్గా స్నేహ శబరీష్, పౌర సరఫరాల శాఖ డైరెక్టర్గా ముజామిల్ ఖాన్ నియమితులయ్యారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం అందించేందుకు మా political bureau chief Ram phone line లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. రామ్,
Good morning Radhika. రాష్ట్రంలో భారీగా ఐఏఎస్ ల బదిలీలు జరిగాయి. మొత్తం ముప్పై ఆరు మంది సంబంధించిన ఐఏఎస్ ఐఏఎస్ అధికారులను కొత్త పోస్టులు కేటాయించడం జరిగింది. ఈ మేరకు నిన్న ఆ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణరావుతో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పలు కీలక ముఖ్య శాఖల అధికారులతో ప్రత్యేకంగా తన నివాసంలో భేటీ అయ్యారు. ఆ బదిలీల యొక్క ఉద్దేశం అయితే ఎందుకు ఐఏఎస్ అధికారులు వివిధ విభాగాల నుంచి మరో విభాగానికి ఎందుకు బదిలీ చేయాలి దానిపైన పూర్తి కసరత్తు చేశారు. అందులో భాగంగానే ఈ ముప్పై ఆరు మంది ఐఏఎస్లకు కొత్త పోస్టింగ్లు కేటాయించారు. వీరిలో పలువురు ముఖ్య కార్యదర్శులు, అదేవిధంగా వివిధ శాఖల అధిపతులు కూడా, కలెక్టర్లు కూడా ఉన్నారు. ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం చాలా మంది అధికారులకి కొత్త డిపార్ట్మెంట్ కూడా అప్పగించడం జరిగింది. పలువురు కలెక్టర్లను కూడా మార్చడం జరిగింది. ఇందులో రెవెన్యూ పనిచేస్తున్న నవీన్ మిట్టల్ తో పాటు అదేవిధంగా శశాంక్ గోయల్, ప్రియాంక అలా, ఈ ముగ్గురు ముఖ్య శాఖ అధికారులు, వీళ్ళ ముగ్గురు కూడా వేరే ఇతర బాధ్యతలు ఇవ్వడం జరిగింది. పలువురు జిల్లా కలెక్టర్ కూడా, మేడ్చల్ జిల్లా కలెక్టర్ గా మనోజ్ చౌదరి, తర్వాత ఇతర జిల్లా కలెక్టర్లు కూడా రెండు మూడు జిల్లా కలెక్టర్లు కూడా మార్చడం జరిగింది. కాబట్టి కొన్ని ముఖ్యమైన శాఖలకు కూడా వీళ్ళందరినీ కేటాయించడం జరిగింది. దీంతో అడ్మినిస్ట్రేషన్ లో ఇంకా పూర్తి స్థాయి పనులు జరగాలని, అడ్మినిస్ట్రేషన్ పై ప్రజలకు పూర్తి నమ్మకం జరగాలంటే ఐఏఎస్ పూర్తి స్థాయిలో నిమగ్నమై ప్రజల కోసం పనిచేయాలి. అందులో భాగంగానే ఈ రోజు ఆ ఐఏఎస్ ల బదిలీలు ప్రభుత్వం చేసినట్టు తెలుస్తుంది. Radhika.
Thank you Ram. Thank you Ram.